ప్రమాదకరంగా ప్రయాణాలు, గుంతలమయంగా ప్రధాన రహదారులు, వర్షం వస్తే నరకం చూపించే రోడ్లు. ఇది నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో రహదారుల పరిస్థితి. రాష్ట్రంలో వేగంగా పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్న నగరం నెల్లూరు. ఈ నగరపాలక సంస్థ పరిధిలో యాభై నాలుగు డివిజన్లున్నాయి. సుమారు ఎనిమిది లక్షలకు పైగా జనాభా ఉంది. ఇంత పెద్ద నగరంలో రోడ్లు చూస్తే ప్రమాదకరంగా ఉన్నాయి. నగరంలో ప్రధాన రోడ్లు కూడా ఛిద్రమై గుంతలుగా మారాయి. ఈ ఎగుడు దిగుడు రోడ్లపై వాహనాలు ప్రమాదాలకు గురవుతున్నాయి. స్మార్ట్ సిటీగా మారాల్సిన నెల్లూరు నగరం రోడ్లు ప్రమాదాలకు నెలవుగా మారింది. రాత్రి సమయాలలో ఈ సమస్య మరింత తీవ్రంగా ఉంది. కేవీఆర్ పెట్రోల్ బంకు నుంచి అయ్యప్పగుడి ప్రాంతం వరకు పలు చోట్ల రోడ్లు పగిలిపోయి ఉన్నాయి. అలాగే డీకేడబ్ల్యూ కాలేజీ నుంచి కొత్తూరు వరకు కూడా రహదారిపై గుంతలు ఏర్పడి ప్రమాదాలకు నిలయంగా మారింది. ఇదిలా ఉండగా రాష్ట్రంలో రోడ్లపై గుంతలు లేకుండా గుంతలు రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు ఎన్డీఏ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఈ కార్యక్రమంలో భాగంగా రోడ్లపై గుంతలను పూడ్చే మరమ్మతు పనులకు ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్లకు పైగా సీఎం చంద్రబాబు నిధులు విడుదల చేశారు. ఈ నేపథ్యంలో నెల్లూరులోని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం వద్ద గత నెల రెండవ తేదీన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గుంతలు రహిత ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. వచ్చే ఏడాది సంక్రాంతి లోపు ప్రమాదం లేని రహదారులుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ముందుకెళ్తున్నట్లు ఆయన చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అభివృద్ధి, సంక్షేమమే ధ్యేయంగా అడుగులు వేస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డితో ఫోర్త్ ఎస్టేట్ న్యూస్ ప్రతినిధి Simhadri exclusive.
Welcome to fourth estate news. నేను మీ సింహాద్రి రెడ్డిని. ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నవి. దీని మీద మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా ఇటీవల ముగిసిన బడ్జెట్ సమావేశంలో సుమారు ఎనిమిది వందల కోట్ల రూపాయలు నిధులు కేటాయించడం జరిగింది. సంక్రాంతి నాటికి గుంతల రహిత ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా రోడ్ల మీద గుంతలు లేకుండా చేస్తామని చెప్తున్నారు. దీని మీద నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఎటువంటి ప్రణాళికాబద్ధంగా రోడ్ల మీద గుంతలు లేకుండా చేస్తారో ఇప్పుడు మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారు, మనం తెలుసుకుందాం.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ప్రజలందరి ఆశీస్సులతో, కార్యకర్తల కష్టంతో మూడోసారి ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత ప్రత్యేక దృష్టి సారించాం. ముఖ్యంగా ఏదైతే ములుముడి రోడ్డు ఉందో నెల్లూరు నుంచి ఆ యొక్క తాడిపత్రి వరకు మధ్యలో ఆ దేవరపాళెం ఆ కందమూరు దాకా రోడ్డు అధ్వానంగా ఉండే పరిస్థితుల్లో ఆ రోడ్డు పనులు ప్రారంభించాం. దాదాపుగా పూర్తిగా వచ్చాయి.
అదేవిధంగా కొత్త కాలువ రోడ్డు పనులు పూర్తయిపోయినాయి. అదేవిధంగా మరో కొన్ని ప్రాంతాల్లో రోడ్లు పనులు ప్రారంభమైనాయి. ముఖ్యంగా పొదలకూరు రోడ్డు, అదేవిధంగా ఏదైతే నిప్పో ప్రాంతంలో ఆ యొక్క దర్గామిట్ట రోడ్డు కూడా అతి త్వరలోనే, అంటే కొన్ని రోజుల వ్యవధిలోనే ప్రారంభం కాబోతున్నాయి. ఇవి కూడా వేగవంతంగా పూర్తి చేసి అందిస్తాం. ఇవి కాకుండా గుంతల రోడ్లు లేకుండా చేసేందుకు అటు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు అందరూ కూడా స్పష్టమైన ఆదేశాలు అధికార యంత్రాంగానికి, ఎమ్మెల్యేలకు ఇచ్చి ఉన్నారు. ఆదేశాలు ఇవ్వటమే కాదు, నిధులు కూడా కేటాయించి ఉన్నారు. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక అర్బన్ డివిజన్ పరిధిలోనే, అర్బన్ డివిజన్స్ పరిధిలోనే దాదాపు పదహారు వందల గుంటలు ఉన్నాయని మా అధికారులు గుర్తించారు. ఇందులో అరవై ఐదు గుంటలు పూర్తి చేశారు. ఇంకా మిగతా పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. అటు రోడ్లు భవనాల శాఖ, అటు నగర కార్పొరేషన్, వివిధ విభాగాల అధికారులందరూ కూడా కలిసికట్టుగా సంయుక్తంగా ఈ పనులు ప్రారంభించారు. ఇవన్నీ కూడా పారదర్శకంగా జరగాలని, ఆ గుంటల రోడ్లు మొత్తం కూడా ఫోటోలు వీడియోలు తీసి పెట్టాలని, ఆ గుంటల రోడ్లు పూడ్చిన తర్వాత కూడా ఫోటోలు వీడియోలు తీసి పెట్టాలని, ఎన్ని గుంటలు ఉన్నాయి, ఎన్ని పూర్తి చేశాం, జనవరి పదిహేను తారీఖు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆదేశాల మేరకి జనవరి పదిహేను లోపు పూర్తి చేసి అందిస్తామని, ఒక పక్క రోడ్ల నిర్మాణం, మరోపక్క గుంతల రోడ్లు పూడ్చివేసి ప్రజలకి ఇబ్బంది లేకుండా చేయటం. దీని మీద నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యుడిగా నేను కానీ, నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఒక బలమైన లక్ష్యంతో ముందుకు సాగుతూ ఉన్నాం.
ఇప్పటివరకు పూర్తయిన ఈ పనులన్నీ కూడా మీరే డైరెక్ట్గా పర్యవేక్షిస్తున్నారా సార్?
ప్రతి ఒక్కటి కూడా నేరుగా ఫోన్ ద్వారా నేనే అందరినీ కూడా పర్యవేక్షిస్తూ ఉన్నా. కొన్ని ప్రాంతాలకి నేనే స్వయంగా వెళ్ళా, మరికొన్ని ప్రాంతాలకి నా తమ్ముడు కోటంరెడ్డి గిరి వెళ్ళాడు, మరికొన్ని ప్రాంతాల్లో కార్పొరేటర్లు, ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు, స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఇవి రాబోయే రోజుల్లో అంటే ఈ యొక్క డిసెంబర్ తొలి వారంలో ఇంకా వేగవంతంగా, ఎందుకంటే ఇందాకే మీకు చెప్పా పదహారు వందల గుంటలు గుర్తించాం, కేవలం అరవై ఐదు మాత్రమే వేశాం, మిగతా కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క డిసెంబర్ నెలలో ఉధృతంగా సాగుతాయి. ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాట ప్రకారం జనవరి పదిహేను లోపు గుంతల రోడ్లు లేకుండా చేస్తామని నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అన్ని నియోజకవర్గాలకి ఆదర్శంగా ఉండే విధంగా స్వయంగా దగ్గరుండి పర్యవేక్షించి పూర్తి చేసి ప్రజలకి మెరుగైన రోడ్లు అందిస్తామని మాట ఇస్తూ ఉన్నాం.